మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. కూకట్పల్లి సహస్ర కేసు అనేది అందరికీ ఒక పెద్ద సంచలనం సృష్టించింది. ఆ బాలుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది, జువెనైల్ జైల్లో పెట్టడం జరిగింది. అయితే పోలీసులు ఆ బాలుడిని విచారించాలి, మాకు కస్టడీకి ఇవ్వాలంటూ వాళ్ళు కోర్టులో కూడా పిటిషన్ వేయడం జరిగింది. కోర్టు కూడా సరే బాలుని మీరు విచారించండి అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారు. అయితే ఆ జువెనైల్ జైల్లోనే పోలీసులు అతన్ని విచారించడం కొనసాగిస్తున్నారు. అప్పుడు ఆ పిల్లోడు ఎందుకు ఆ పాపను చంపావు, సహస్రాన్ని ఎందుకు నువ్వు చంపాల్సిన పరిస్థితి చోటు చేసుకుంది, ఎందుకని ఆ యాక్షన్ ఆఫ్ ప్లాన్ అనేది రాసుకున్నావు, ఏ మూవీ చూసి రాసుకున్నావు అని చెప్పేసి అన్నీ ఇలా ఒక్కొక్కటి అడుగుతూ ఉంటే, నేను బ్యాట్ కోసమే సహస్రాన్ని చంపడం జరిగింది, నాకు బ్యాట్ కావాలి, బ్యాట్ తీసుకొచ్చారా లేదా, నేను గేమ్ ఆడుకోవాలి, మీరు ఎందుకు బ్యాట్ తీసుకురాలేదని చెప్పేసి పోలీసుల పైననే ఎక్కువగా వెనుక రివర్స్ క్వశ్చన్స్ వేయడం అనేది జరుగుతుంది. అంటే ఏదైతే జువెనైల్ జైలు ఉందో ఆ జైల్లోనే అతని మానసిక పరిస్థితి కూడా ఎలా ఉంది అని చెప్పేసి అని సైకియాట్రిస్టులను కూడా తీసుకురావడం జరుగుతుంది. అసలు అతని పరిస్థితి నిజంగానే దారుణంగా ఉందా, అతను ఏమన్నా కొంచెము మెంటల్గా ఏమైనా డిస్టర్బ్ అయ్యాడా, లేదంటే మెంటల్గా ఏదన్నా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడా, అతను సైకలాజికల్గా ఎలా ఉన్నాడు అనే దానిపైన కూడా పోలీసులు ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే అతని విధానం, మాట తీరు కూడా ఇప్పటి వరకు కూడా కొంతమంది ఏంటంటే అప్పుడు ఏదో ఆవేశంలో చంపేశాము, తర్వాత నెక్స్ట్ కొంచెము ఫీల్ అవుతూ ఉంటారు, అరే అరే నేను ఇలా చేయకపోవాల్సింది ఏంటి అని చెప్పేసి. కానీ ఆ పిల్లోడు మాత్రము ఇప్పటికీ కూడా నేను బ్యాట్ కోసం చంపాను, నేను ఆడుకోవాలని ఆ బ్యాట్ తెచ్చుకోవాలనుకున్నాను, అందుకోసమని చంపేశాను అని చెప్పేసి చాలా రెక్లెస్ సమాధానాలని ఇప్పటికీ కూడా చెప్తూ ఉన్నాడు అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. ఆ జువెనైల్ జైల్లోనే అతను ఇంకెక్కడికి పోలీసులు కస్టడీ కంటే స్టేషన్కి తీసుకెళ్ళడమో లేకపోతే సపరేట్ ప్లేస్లో పెట్టేసి విచారణ చేయట్లేదు. అదే జైల్లో ఎక్కడైతే ఆ అబ్బాయి ఉంటున్నాడో ఆ అబ్బాయి ప్లేస్లోకే పోలీసులు వెళ్ళి క్వశ్చన్స్ చేస్తూ ఉన్నారు. ఇంకా గోల గోల చేస్తున్నాడంట, అంటే నాకు బ్యాట్ ఎందుకు తీసుకురాలేదు, మీరు బ్యాట్ తీసుకొస్తారనుకున్నాను, మీరు ఇంకా నేను గేమ్ ఆడుకోవాలి, నాకు నేను ఇప్పుడు క్రికెట్ ఆడాలి, నాకు ఆడుకునే టైం అయ్యింది, మీరు ఎలాగైనా సరే ఆ బ్యాట్ ఇవ్వండి అని చెప్పేసి ఇంకా అలా కొంచెం గోల గోల చేస్తూ ఉన్నాడంట. అంటే అతను ఎక్కువగా వెబ్ సిరీస్లు చూశాడు కదా, క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ చూశాడు, వెబ్ సిరీస్లు కూడా ఎక్కువగా చూసుకుంటూ రావడం, అంటే క్రైమ్ సిరీస్లన్నీ చూడడం కానివ్వండి, ఆ సిబిఐ ఇది చూడడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తూ అతను దీన్ని ఏమన్నా కావాలని చేస్తున్నాడా, లేదు అంటుకుంటే నిజంగానే ఆయన మెంటల్ కండిషన్ లేదా ఆ బాలుడిది అని చెప్పేసి పోలీసులు మాత్రం దాని మీద తీవ్రంగానే కొంచెం దృష్టి పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఎవరైతే సైకాట్రిస్టులు వస్తారో వారు ఖచ్చితంగా తెలుసుకుంటారు, అంటే నిజంగానే అతనికి ప్రాబ్లం ఉందా, లేదు అనుకుంటే కావాలని ఈ కేసులో అలా చేస్తూ ఉన్నాడా. అంటే మూవీస్ అన్ని ఎక్కువ చూశాడు కదా, మూవీస్ చూసేసి ఆయన ఆ ఏజ్లోనే ఒక ప్లాన్ రాసుకున్నాడు, నేను ఇలా చెయ్యాలి, గ్యాస్ లీక్ చేయాలి, తర్వాత నెక్స్ట్ దాన్ని పేల్చాలి, తర్వాత ఈ డోర్ నాక్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా రాసుకొని లాస్ట్లో మిషన్ అనేది డన్ అనేది కూడా రాసుకున్నాడు. అంటే పాయింట్ టు పాయింట్ చాలా నీట్గా రాసుకోవడం అనేది జరిగింది. కాబట్టి అంత ప్లాన్డ్గా అంత ఇదిగా ఉన్న పర్సను తర్వాత ఆ పాపను చంపేసిన తర్వాత 4 రోజుల పాటు కూడా కొంచెం కూడా భయం లేకుండా ఇంట్లోనే ఉంటున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు, బయటకు వచ్చి వాళ్ళ ఫాదర్తో మాట్లాడడం కానివ్వండి, ఆ పాప వాళ్ళ బ్రదర్తో డిస్కషన్ చేయడం కానివ్వండి, ఇవన్నీ చేస్తూ వస్తున్నాడు. అంటే పోలీసులు ఏమంటున్నారు, ఏమేం క్వశ్చన్స్ వేస్తున్నారు, ఇంత తెలివిగా బిహేవ్ చేసిన అబ్బాయి ఇప్పుడు సడన్గా ఆల్ ఆఫ్ సడన్ ఎప్పుడైతే పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారో ఆ టైంలో ఇప్పుడు క్వశ్చన్ తిరిగి వాళ్ళకే వేయడం అనేది కొంచెం ఆశ్చర్యం కలిగించే విషయంగానే మనం చెప్పొచ్చు. ఎందుకంటే అతని మెంటల్ కండిషన్ బాగాలేదు అని చెప్పేసి మనం వార్తల్లో చూపించింది అయి ఉండొచ్చు, లేకపోతే ఆ పిల్లోడు పిచ్చోడ మంచోడ అని చెప్పేసి వచ్చిన వార్తలను వినైనా ఉండొచ్చు. ఇలాంటివన్నీ జరిగిన టైంలో ఇదేదో బాగుంది అని చెప్పేసి ఏమైనా యాక్షన్ చేస్తున్నాడా, నిజంగానే అతని మైండ్ అనేది డిస్టర్బ్ అయ్యిందా, లేకపోతే ఇలా ఒకేసారి సడన్గా జరగడం వల్ల ఏమన్నా ఇబ్బంది పడుతున్నాడా అనే దాని ధోరణిలో కూడా పోలీసులు వాళ్ళు క్వశ్చన్స్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా డాక్టర్స్ని కూడా తీసుకురావడం, అక్కడ కూడా వాళ్ళకి మానసికంగా అతనికి ఈ చికిత్స కూడా అక్కడే జరిపిస్తూ ఉన్నారు. అంటే పోలీసులతో పాటు ఆ డాక్టర్స్ కూడా అక్కడే ఉంటున్నారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ పరిధిలోనే వాళ్ళ ఎవరైతే ఉంటారో పోలీసులు ప్లస్ తర్వాత మానసిక నిపుణులు వీళ్ళిద్దరి పర్యవేక్షణలోనే ఆ అబ్బాయి ఇప్పుడు ఇంట్రాగేషన్ అనేది జరుగుతూ ఉంది. జరుగుతున్న అంటే ఏదైతే కస్టడీలోకి తీసుకొని కొన్ని క్వశ్చన్స్ వేస్తారు అన్నట్టు, నిజంగా అందుకే చేశాడా, డబ్బుల కోసం చేశాడా, బ్యాట్ కోసమే చేశాడా, లేదంటే ఇంకా దురుద్దేశం ఏమైనా ఉందా, గతంలో ఇంకేమైనా చేశాడా అంటే వాళ్ళ అమ్మ కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే తను ఒక 2-3 నెలల క్రితం ఒక కొత్త ఫోన్ కొనుక్కున్నాడు, అది ఎలా కొనుక్కున్నావు అంటే నీకు అవసరం లేదు, నేను కొనుక్కున్నాను కదా, నువ్వు డబ్బులు ఇవ్వలేదు కదా అని చెప్పేసి అడుగుతున్నాడు. సార్ మీరు ఎలా కొనుక్కున్నాడో కొంచెం మీరే అడిగి తెలుసుకోండి అని చెప్పేసి అంటే గతంలో ఇలాంటి క్రైమ్ సీన్స్ ఏమైనా చేశాడా, లేదు అది బయటికి రాలేదా, ఏమైనా ఎవరినైనా హామ్ చేయడం కానివ్వండి, లేదంటే ఇలాగే దాచిపెట్టడం కానివ్వండి, దొంగతనాలు చేయడం కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా అతని బ్యాక్ ఎండ్లో ఉన్నాయా లేదా అనేది ఇవన్నీ వివరాలు తెలుసుకోవడం కోసం అతన్ని జీవనాల జైల్లో మా పోలీసులు విచారణ చేస్తున్నారు. కానీ ఆ టైంలో అతను మెంటల్గా బిహేవ్ చేయడం అనేది జరుగుతుంది. ఎలా అంటే నేను బ్యాట్ కోసం చంపాను సహస్రాని, మీరు ఎందుకు నన్ను వచ్చి ప్రశ్నిస్తున్నారు, నాకు బ్యాట్ తీసుకురమ్మని చెప్పాను, మీరు బ్యాట్ తీసుకురాకుండా ఎందుకు వచ్చారు, నేను ఇప్పుడు ఆడుకునే టైం అయ్యింది, నేను క్రికెట్ ఆడుకోవాలి, నాకు బ్యాట్ కావాలి అని చెప్పేసి తిరిగి వాళ్ళనే పోలీసులనే దబాయిస్తున్న సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇదంతా చూసుకుంటుంటే అతను ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉండడం కానివ్వండి, వాళ్ళ అమ్మ అడిగినప్పుడు కూడా నువ్వేమైనా చేసావారా అని చెప్పేసి అంటే నువ్వే నన్ను పోలీసులకు పట్టించేలా ఉన్నావు అని చెప్పేసి అన్న క్వశ్చన్ కూడా చేశాను అని చెప్పేసి ఇన్ని ఇన్ని యాంగిల్స్లలో కూడా అబ్బాయి వస్తూ వచ్చాడు. మరి వాళ్ళ ఇంట్లో ఒక కుందేలు కూడా ఉంది, అదే రోజు చనిపోయిందని చనిపోయిందా, లేకపోతే ఇతనే అతన్ని అతను సేవ్ చేసుకోవడం కోసం చంపేశాడా, ఇలాంటి ప్రశ్నలన్నీ తెర మీదకి చాలా రావడం జరిగింది. ఏదేమైనా సరే కానీ ఆ పిల్లోడు నేనే చంపాను అని ఒప్పుకోవడం, వెంటనే పోలీసులకు వాళ్ళ అండర్లోకి తీసేసుకొని రిమాండ్కి పంపించడము, జువెనల్ జైల్లో పెట్టడము, ఇదంతా కూడా జరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు అతని దగ్గర నుంచి వివరాలు తెలుసుకుందామంటే మాత్రం పోలీసులకు పెద్ద టాస్క్గానే మారింది. ఎందుకంటే అతను ఒకటే మాట మీద ఉంటున్నాడు, నేను బ్యాట్ కోసమే చంపేశాను, నాకు ఇప్పుడు ఆ బ్యాట్ కావాలి, బ్యాట్ మీరు తీసుకొని రాకుండా ఎందుకు నా దగ్గరికి వచ్చారు, ఇలాంటిది మాత్రమే అడుగుతున్నాను. అదొకటే టాపిక్ మీద ఆ అబ్బాయి ఉండడం జరిగింది. అంటే అతను ఎక్కువగా క్రైమ్ సీన్స్ చూడడం కానివ్వండి, అలాంటి సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ చూడడం కానివ్వండి, ఇలాంటివి చేయడం నేపథ్యంలో అతని ఆలోచన విధానం అలాగే ఉందా, అంత నెగిటివిటీగానే ఉండిపోయిందా ఆలోచన విధాన, ఆలోచన దాంతోపాటు ఇలా ఉంటే నాకు వీళ్ళు ఏమి ప్రశ్నలు అడిగినా కూడా నేను చెప్పలేను, ఈ ఒక్క మాట మీదనే ఉంటే బెటరా, ఇలాంటి యాంగిల్స్ ఏమన్నా ఆలోచిస్తున్నాడా అనే ఆలోచనలో కూడా పోలీసులు ఇప్పుడు సతమతం అవుతూ ఉన్నారు. ఏదేమైనా సరే కానీ పోలీసులు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. మానసిక నిపుణులు కూడా అది నిజమా కాదా అన్నది, ఆ అబ్బాయి చెప్పేది ఎంతవరకు కరెక్టు, అతను కావాలని యాక్ట్ చేసేస్తున్నాడా లేదంటే నిజంగానే చెప్తున్నాడా అనే విషయాలను కూడా చూస్తారు. ఎందుకంటే మనకు మెదడులో కొన్ని ఉంటాయి, ఆ కండిషన్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదని ఆ డాక్టర్స్కి మాత్రమే తెలుస్తుంది. అప్పుడు తెలిసినప్పుడు కొన్ని ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతో మనము కొంతమంది డిప్రెషన్లో ఉన్నా కూడా బయటికి రావడం అనేది చేస్తూ ఉంటారు. కానీ ఈ పిల్లోడు మొత్తం నెగిటివ్తోనే నిండి ఉన్నాడు, మొత్తం ఆయన మైండ్ అంతా కూడా అదే ఉంది, ఆయనకి ఏం కావాలో అది తీసుకోవడంలోనే చాలా ఇదిగా ఉన్నాడు. కాబట్టి ఈ యాంగిళ్ళలో కూడా పోలీసులు ఎక్కువగా ఆలోచన చేస్తున్నారు, మానసిక నిపుణులను ఎక్కువగా ఎప్పటికప్పుడు పర్యవేక్షించమని చెప్తున్నారు. ఆయన ఇంకెక్కడికి తీసుకెళ్ళట్లేదు, ఆ జువెనల్ జైల్లోనే పోలీసులు వెళ్ళి అక్కడే క్వశ్చన్ చేస్తున్నారు, డాక్టర్స్ కూడా అక్కడికే వచ్చేసి చికిత్స చేయడం అనేది జరుగుతూ వస్తుంది. కొన్ని రోజుల పాటు అతనికి ట్రీట్మెంట్ చేసినా కూడా అతను అదే మైండ్ సెట్లో ఉన్నాడు, అదే బ్యాట్ దగ్గర ఉన్నాడు, అదే బ్యాట్ కావాలని అడుగుతూ ఉన్నాడు ఇప్పటికీ కూడా. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఆయన ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు అనేది మనకైతే పూర్తి స్థాయిలో తెలియకపోవచ్చు. ఎందుకంటే మనకున్న నాలెడ్జ్ ప్రకారం మనకు అతను ఏదో ఆలోచిస్తున్నాడు, ఏదో చెప్పాలనుకుంటున్నాడు అనే వరకు మనం ఆలోచిస్తాం. కానీ దీనిపైన పూర్తిగా సమగ్రంగా ఇన్ఫర్మేషన్ బయటికి రావాలంటే పోలీసులు క్వశ్చన్స్ అడిగిన తర్వాత వాడిచ్చే ఆన్సర్స్ని బట్టి, అదేవిధంగా డాక్టర్స్ ఇచ్చే ట్రీట్మెంట్ని బట్టి ఆ అబ్బాయి దగ్గర నుంచి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చే అంత కూడా వాళ్ళకు మాత్రమే సాధ్యమవుతుంది. ఏదేమైనా సరే కానీ కూకట్పల్లిలో జరిగిన సహస్ర హత్య కేసు అనేది చాలా సంచలనం సృష్టించింది. అంటే చిన్న పిల్లలు ఇద్దరు కూడా, ఆ పాపకు వచ్చేసి 10 సంవత్సరాలు, ఇతనికి వచ్చేసి 15 సంవత్సరాలు, 14 సంవత్సరాలు. ఈ ఏజ్లో చంపడం ఏంటి అని చెప్పేసి అందరూ ముక్కు మీద వేలు వేసుకున్నారు. ఏదేమైనా సరే కానీ జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది. ఆ పిల్లోడిని అయితే జైల్లో పెట్టారు. కానీ అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ ఇంత అసలు ఆయన నిజంగానే ఎన్ని క్రైమ్స్ చేశాడు, ఏమన్నా దొంగతనాలు చేశాడు అన్న ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చుకోవడానికి మాత్రం పోలీసులు ఇప్పుడు ఆ ప్రశ్నలు అనేవి కంటిన్యూ చేస్తూనే ఉంటారు. వాళ్ళకు ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు ఆ బాలుని మాత్రం విచారణ జరుగుతూనే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో చూస్తున్న వారికి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం, సమస్య ఉంటే లీగల్గా మీరు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను దానిపైన వీడియో చేసి మీకు పూర్తి సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాను. మంచిర్యాల జిల్లాలోని కొమ్ముగూడెంలో ఒక విషాద సంఘటన చోటు చేసుకుంది. 8 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్న ఇద్దరు లవర్స్ వారి పెద్దలను ఒప్పించి ఎలాగైనా సరే కొత్త జీవితం ప్రారంభించాలి, పెళ్లి చేసుకొని అని ఎన్నో కలలు కన్నారు. వారి పెద్దలకు చెప్పిన తరువాత ఇద్దరు కులాలు వేరు కావడంతో పెద్దలు ఒప్పుకోలేదు. దాంతో ఎవరైతే అమ్మాయి ఉందో హితవర్షిని మనస్తాపానికి గురి అయి ఇంకా తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోరు, నేను ప్రేమించిన వ్యక్తితో ఇక లైఫ్లో జీవించలేనేమో అన్న ఒక్క కారణం చేత ఎలాంటి ఆలోచన లేకుండా రైలు కింద పడి మరణించడం జరిగింది. వెంటనే అది విన్న 2 గంటల్లోనే అబ్బాయి వినయ్ కూడా నా బంగారు తల్లి లేకపోతే నేను బ్రతకడం చాలా కష్టం అని చెప్పి ఒక సూసైడ్ లెటర్ రాసి మరీ వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అంటే 8 సంవత్సరాల నుంచి వెళ్ళి వారు ప్రేమించుకున్నారు. ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళు మేజర్స్, అమ్మాయి ఇంజనీరింగ్ చేస్తూ ఉంది ఇక్కడ గట్కేసర్లోని ఒక ప్రైవేట్ కాలేజ్లో బీటెక్లో ఉన్నది, అంటే ఆవిడ మేజర్, అలాగే అబ్బాయి కూడా మేజర్. వాళ్ళకు నచ్చిన లైఫ్ను జీవించవచ్చు, అదేవిధంగా వారికి నచ్చిన వారిని పెళ్లి చేసుకునే హక్కు వారికి ఉంటుంది. కానీ ఇదంతా గ్రహించకుండా వారు చాలా శాస్త్రబద్ధకంగా అదేవిధంగా పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంటే జీవితంలో ఆనందంగా ఉంటాము, రెండు కుటుంబాలు కూడా కలిసి ఉంటాయి అని పెద్దలకు గౌరవం ఇచ్చి మరి వారి ప్రేమను వారికి తెలియజేశారు. కానీ అబ్బాయి అదేవిధంగా అమ్మాయికి సంబంధించిన కులాలు వేరవడంతో తల్లిదండ్రులు అసలు ససేమీరా అని చెప్పారు. ఒకటే ప్రాంతంలో నివసిస్తున్నారు, మంచిర్యాల జిల్లాలోని వారు ఒకటే లైన్ కానివ్వండి, అలా అదే ప్రాంతంలో ఉంటున్నారు. అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా 8 సంవత్సరాలు ఏంటి, 8 సంవత్సరాల ముందు నుంచెల్లే వాళ్ళు లవ్ చేసుకుంటున్నారు. స్కూల్ ఏజ్ నుంచే కూడా వాళ్ళిద్దరూ కూడా చాలా ఇష్టంగా మాట్లాడుకోవడం కానివ్వండి, ప్రేమించుకోవడం కానివ్వండి చేస్తూ ఉన్నారు అని చెప్పారు. ఈ 8 సంవత్సరాలలో కూడా వారి ప్రేమను చుట్టుపక్కల వాళ్ళు ఎంతో మెచ్చుకుంటున్నారు. అంటే ఎలాంటి పిచ్చి పనులు చేయకపోవడం కానివ్వండి, పెద్దలకు రెస్పెక్ట్ ఇవ్వడం కానివ్వండి, జీవితంలో సెటిల్ అయ్యి మేము మంచిగా జీవితాన్ని అంటే తల్లిదండ్రులు అదేవిధంగా పిల్లలతో మంచిగా ఉండాలి అనే నేపథ్యంలో వాళ్ళ కెరియర్ని కూడా చాలా మంచిగానే, అంటే ఇప్పుడు బీటెక్ చేస్తుంది అమ్మాయి, అదేవిధంగా అబ్బాయి కూడా మంచిగానే చదువుకుంటున్నాడు, వీళ్ళు లైఫ్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు పెద్దలకు చెప్పలేదు కాబట్టి ఇప్పుడైనా చెప్పాలి అన్న నేపథ్యంలో చెప్తే వారి ప్రాణాలే కోల్పోవాల్సిన పరిస్థితిని ఎదుర్కొన్నారు. అంటే తల్లిదండ్రులు ఎందుకు ఆలోచించలేకపోతున్నారో అర్థం కావట్లేదు. వినయ్ చనిపోయే ముందు వాళ్ళ అమ్మకి ఒక సూసైడ్ లెటర్ రాశాడు. అందులో ఏమని రాశాడంటే, నన్ను ఎంతగానో ప్రేమిస్తున్న అమ్మ, నాన్న, మమ్మీ, బాబాయ్, నేను ఇక వెళ్ళిపోతున్నాను, సెలవు.
మీరందరంటే నాకు చాలా ఇష్టం, కానీ నా బంగారు తల్లి వర్షిని లేకపోతే నేను జీవించలేను. నా వర్షిని చేసిన పూజలు ఫలించి మళ్ళీ జన్మలో పుడితే కనుక మేమిద్దరం భార్యాభర్తలుగా పుట్టి, అదేవిధంగా మీరు కూడా మాకు తల్లిదండ్రులుగా ఉండాలి, నాకు ఒక కొడుకు కూతురు, ఇలా మన ఫ్యామిలీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దాము, నేను నా వర్షిని లేని లైఫ్ని ఊహించుకోలేను అని చెప్పేసి మనస్తాపంతో వెళ్ళి బావిలో దూకి వెంటనే 2 గంటల్లో ప్రాణాలు వదిలాడు. ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేశారు? ఒక్కసారి ఒక్క క్షణం ఆలోచించాల్సింది. 8 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ప్రేమించుకుంటున్నారు అంటే ఈ రోజుల్లో ఒక లవ్ అనేది ఒక గంట 2 గంటలు, మహా అంటే 3 నెలలు అంతే. దాని తర్వాత నెక్స్ట్ ఎవరి లైఫ్లో వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవడం ఇలాంటివి చేస్తున్నారు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళు లవ్ చేసుకుంటున్నారు, ఒకటే ప్రాంతంలో ఉంటున్నారు, వారి కెరియర్ను కూడా మంచిగా బిల్డ్ చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నారు, పెద్దలకు రెస్పెక్ట్ ఇచ్చి మరి పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఆ విషయాన్ని కూడా ఇంట్లో చెప్పడం జరిగింది. ఇన్ని వేలల్లో వాళ్ళు ముందుగానే వారి వయసు చిన్నదైనప్పటికీ కూడా, అంటే మేజర్స్ అయినా కూడా కొంచెం అంటే ఒక 20-21 సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. ఆ వయసులో వాళ్ళు ఎంత మెచ్యూర్డ్గా ఆలోచించారు అంటే పెళ్ళికి కంపల్సరిగా పెద్దల అంగీకారం అవసరం, ఇంకా పెళ్లి చేసుకుంటే జీవితాలు సెటిల్ అవుతాయి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఏమైంది, పెద్దలు చాలా పిచ్చిగా ఆలోచించారు. అంటే కులాలు, ఇప్పుడు కులాలు ఏం చేస్తాయి, పెళ్లి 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 చేసుకోవాల్సుకున్న వాళ్ళు ఇప్పుడు తల్లిదండ్రులు చూసి ఒక అబ్బాయినో అమ్మాయినో తీసుకొచ్చిన తర్వాత వారు ఎలా ఉంటారో తెలీదు, వారి ప్రవర్తన ఎలా ఉంటుందో తెలీదు, వారి లైఫ్లో వీళ్ళతో హ్యాపీగా ఉంటారా లేదనే తెలియదు. ఈ రోజుల్లో ఎక్కువగా చూసుకుంటే పెళ్ళిళ్ళన్నీ కూడా వితిన్ 1 డే are అసలు 1 ఇయర్ లోపే విడాకులకు కోర్టులు మెట్లెక్కుతూ ఉన్నాయి. ఇష్టపడిన వారిని చేస్తే అన్ని రకాలుగా చూసి తల్లిదండ్రులు ఎక్కడ తప్పు చేస్తున్నారు అని అంటే, మీరు చూసిన సంబంధాలే కరెక్ట్ కాదు, వారు ఎంచుకున్నప్పుడు వారు ఎంతవరకు కరెక్ట్, వారు జీవితంలో నిజంగానే వీరిని ఇష్టపడుతున్నారా లేదా, వీరు లైఫ్ లాంగ్ ఉంటారా లేదా అన్నది తెలుసుకోండి. ఎందుకంటే ఎవరికైనా సరే వారి ఇష్టపూర్వకంగా ఈ భూమి మీద జీవించడానికి అన్ని హక్కులు ఉన్నాయి. కానీ అది గ్రహించకుండా తల్లిదండ్రులు వారి నేపథ్యంలోనే ఆలోచించి ఒకటే వేలో ఆలోచించడం వల్ల ఇప్పుడు ఏమైంది, నిన్నటి వరకు కళ్ళ ముందు తిరిగిన పిల్లలిద్దరూ కూడా ఇప్పుడు విగత జీవులుగా వారి ముందు శవాలయ్యి కనిపించారు. ఎవరు ఏం సాధించారు? ఎవరైనా సరే తల్లిదండ్రులను క్వశ్చన్ చేస్తారు ఇప్పుడు ఈ రోజుల్లో. ఇక్కడ చట్టాలు ఏమి పనిచేయవా అంటే చట్టాలు ఖచ్చితంగా పనిచేస్తాయి. ఎందుకంటే వారి ఇష్టాన్ని వాళ్ళు తల్లిదండ్రులు వ్యతిరేకించారు కాబట్టి వారి మీద కూడా ఖచ్చితంగా ఇండైరెక్ట్గా వారిని సూసైడ్కి ప్రేరేపించినట్టే, వారి ఇష్టాన్ని ఒప్పుకోకుండా. కాబట్టి వారి మీద కూడా కేసు అవుతుంది. కేసు అయినా ఏం లాభం, అసలు మనుషులే లేరు, వాళ్ళ కుటుంబంలోనికి సంబంధించిన పిల్లలే కాబట్టి వారి మీద కేసులైనా కూడా పోలీసులు ఏం చేస్తారు, కోర్టులు ఏం చేస్తాయి, ఎవరు ఏం చేయలేరు. వారి విజ్ఞత అది అంతే. వారి మనసు అంటే పిల్లలు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్న తల్లిదండ్రులు ఈ ఒక్క విషయంలో ఎందుకని ఆలోచించలేకపోతున్నారో అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు కులాలు ఎక్కడున్నాయి, మతాలు ఎక్కడున్నాయి? ఇష్టపడ్డారా? వారిద్దరు లైఫ్ లాంగ్ కలిసి ఉండాలనుకుంటున్నారా? జీవించాలనుకుంటున్నారా? ఇది చూస్తే సరిపోతుంది. కానీ ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో ఆ ఊర్లోనే చాలా విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అరే మంచి పిల్లలు, వారేంటో, వారి లైఫ్ ఏంటో, వారి లోకం ఏంటో అలా ఉండేవారు. కానీ ఎప్పుడూ కూడా ఇప్పుడు చూస్తుంటే లవర్స్ ఎక్కడికెక్కడికో వెళ్ళి ఓయో రూమ్స్లలో అలా అలా చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అలా కాదు, వాళ్ళు ఒక లైఫ్ లీడ్ చేయాలనుకున్నారు. లేచిపోయి పెళ్లి చేసుకుని తల్లిదండ్రుల పరువు కూడా తీసేయలేదు. ఇవన్నీ ఆలోచిస్తున్న పిల్లలను కొంచెము తల్లిదండ్రులు కూడా ఆలోచించి ఎవరిని ఇష్టపడుతున్నారు, వారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వారి జీవితాంతం బాగుంటారా ఉండరా, సరే వారు హ్యాపీగా ఉంటానంటున్నారు కదా, 8 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రేమించుకున్న వారు ఎంత గాఢంగా ఉంటారు స్కూల్ ఏజ్ నుంచి అంటే అది ఫస్ట్ లవ్. ఫస్ట్ లవ్ ఎప్పటికీ కూడా లైఫ్లో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా లవ్ ఉంటుంది, దాన్ని ఎవ్వరూ కూడా మర్చిపోరు. అది లైఫ్లో అలా స్టాంప్ అయిపోయి ఉంటుంది. వాళ్ళు ఇన్ని రోజులు కంటిన్యూ అయ్యి ఇంకా పెళ్లి పీటలు ఎక్కుదాము అనుకున్న టైంకి అసలు చావు బాజాలు మోగించారు వాళ్ళని. రీజన్ తల్లిదండ్రులే, తల్లిదండ్రుల ఆలోచన విధానం. ఇప్పటికీ కూడా కులాలు, మతాలు, కట్టుదిట్టులు, కట్టుబాట్లు, ఊరు సంప్రదాయాలు ఇవన్నీ కూడా ఎవరు రేపు వచ్చి సొసైటీలో వచ్చి మీకు ఫుడ్ పెట్టింది కానివ్వండి, ఏదైనా కష్టం వస్తే వాళ్ళు వచ్చి కానీ నిలబడేది ఏమీ ఉండదు. మన జీవితాలు మన చేతుల్లోనే ఉంటాయి. మన ఆలోచన విధానం బట్టే మన లైఫ్ అనేది లీడ్ అవుతూ ఉంటుంది. నచ్చిన జీవితాన్ని గడపడానికి ఎవరికైనా సరే రైట్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి ఎంత విషాదం, అసలు ఆ ఊర్లో ఈ కళ్ళ ముందు తిరుగుతూ ఉన్న పిల్లలు ఇద్దరూ కూడా చనిపోయారు. ఇప్పుడు ఎవరు అందరు వేలెత్తి ఎవరిని చూపిస్తారు? తల్లిదండ్రులు. వాళ్ళు ఒప్పుకుంటే అయిపోయేది, పెళ్ళి అయిపోయేది, పిల్లలు మంచిగా హ్యాపీగా కళ్ళ ముందు ఉండేవారు. ఇలాంటివన్నీ జరుగుతాయి. కానీ ఆ సూసైడ్ లెటర్లో మాత్రము ఎంత చక్కగా రాశాడంటే వినయ్ వాళ్ళ తల్లి గురించి కానీ, అమ్మ నువ్వు చాలా అసలు ప్రపంచంలోనే the best mother అంటే నువ్వే, నన్ను చాలా ప్రేమగా చూసుకున్నావు, నేను మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కడుపులోనే పుడతాను, కానీ నా బంగారు తల్లి వర్షిని కూడా పుట్టాలి, నేను ఆవిడ్ని పెళ్లి చేసుకుంటాను, ఖచ్చితంగా నేను నెక్స్ట్ జన్మలో కూడా ఆవిడ్ని పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలకు పాప బాబుకు కూడా జన్మనిస్తాను, మన ఫ్యామిలీ అందరం సంతోషంగా ఉందాము అని చెప్పేసి రాశాడు. అంటే వాళ్ళు ఎంత మెంటల్గా ఫిక్స్ అయి ఉంటారు, ఇంకా లైఫ్ అంతా మేము ఇలాగే కలిసి ఉంటాము, పిల్లలు అంటే ముందు ఫ్యూచర్ అంతా కూడా డిజైన్ చేసుకున్నారు. ఒకేసారి పేరెంట్స్ ఇద్దరు కూడా అంగీకరించకపోయేసరికి వారు ఇంకా లైఫ్లో మేము కలవలేము, మాట్లాడుకోలేము, కలిసి జీవించలేము అన్న మనస్తాపానికి గురై ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి చోటు చేసుకుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో త్రూ దయచేసి ఎవరైనా సరే మేజర్స్ అయినప్పుడు వారు ఎవరినైనా ఇష్టపడుతున్నారు అంటే కొంచెం టైం ఇవ్వండి. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు లవ్ చేసుకున్నా సరే మీ దృష్టికి వచ్చినప్పుడు సరే నాన్న చేద్దాం, కొంచెం టైం ఇవ్వండి అని చెప్పేసి వారి గురించి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసుకోండి. లేదు అంటే టైం పెట్టి మీరు కెరియర్లో ఇలా సెటిల్ అవ్వండి, అయిన తర్వాత మీకు పెళ్లి చేస్తాం అని చెప్పేసి అన్న వాదనలన్నా తీసుకోండి. అవి తీసుకున్న తర్వాత వాళ్ళ జీవితంలో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేస్తే వారి జీవితం వారు గడుపుతారు. పిల్లలు వచ్చిన తర్వాత ఎవరు ఎవరిని పట్టించుకుంటారు? వారి పిల్లలు, వారి లైఫ్, వాళ్ళ జీవన విధానము, వాళ్ళు ఇంకా అందులో ఉండిపోతారు. సో ఇదంతా కూడా ఎక్కడికి తిరిగి కూడా మొత్తం ఎక్కడ 8 ఇయర్స్ వరకు వాళ్ళు చాలా బాగున్నారు. ఎలాంటి ప్రాబ్లం లేకుండా సంతోషంగా మాట్లాడుకున్నారు, ఇష్టమైన ప్లేస్కి వెళ్ళారు, చూశారు, కలిశారు, అన్నీ చేశారు. కానీ ఎప్పుడైతే ఇది తల్లిదండ్రుల దృష్టికి వెళ్ళి పెళ్ళి అనే పదం వరకు వెళ్ళిందో అప్పుడు వారు ప్రాణాలు కోల్పోవాల్సిన సిచ్యువేషన్ని వారే తెచ్చుకోవడం జరిగింది. అంటే తల్లిదండ్రులు ఈ వీడియో త్రూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు దయచేసి ఇష్టపడుతున్నాను అంటే ఒక్కసారి ఆలోచించండి. కులాలు, మతాలు, కట్టుబాట్లు, సంప్రదాయాలు ఇవన్నీ కూడా ఆలోచించండి. కానీ అది ఎంతవరకు అనేది మాత్రం పిల్లల ప్రాణాలు కోల్పోయేంత వరకు మాత్రం మీరు ఈ సిచ్యువేషన్ని తీసుకురావద్దని చెప్పేసి నేను ఈ వీడియో త్రూ కోరుకుంటున్నాను. Thank you. మీకు కనుక లీగల్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియో కింద మీకున్న ప్రాబ్లమ్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దానిపైన వీడియో చేసి మీకు పూర్తి సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.